హాయ్ అండి. ఈ మధ్యకాలంలో ఎన్నో వీడియోలు చూస్తున్నాం. ఒకళ్ళ వీడియో గురించి విమర్శించాలన్న ఉద్దేశం కాదు. హిందూ మతాన్ని, హిందూ మత దేవుళ్ళని విమర్శిస్తుంటే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర బాబా గారు ఉన్నారు. నేను దగ్గర కూర్చోబెట్టుకుని, బాబా చెప్పు బాబా, వాళ్ళ వాళ్ళ సమస్యకి పరిష్కారం చెప్పండి, వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వస్తుందా, పెళ్ళి అవుతుందా, ఏమవుతుందో చెప్పు బాబా, నా బాబా చెప్తాడు అని చెప్తే అవుతుంది అనుకుంటున్నారా మీరేమన్నా? అదే కనుక నేను చెప్పింది ఆయన వినేటైతే రోజు కూర్చుని తలిపేసే శుభ్రంగా నా బాధలే చెప్తూ ఉంటా కదా ఆయనకి. ఏ మనిషికి ఉండవా చెప్పే వాళ్ళందరికీ? బాబా నువ్వు వింటున్నావా నేను చెప్పేది? అమ్మా నువ్వు వింటున్నావా లలితాదేవి, వినమ్మా, వాళ్ళకి పెళ్ళవుతుందా, నేను గవలేస్తాను, మీ వాళ్ళ మీకు అవదటండి, మిమ్మల్ని మానేయమన్నారు అమ్మ, మీకు షాప్ రాదటండి మానేయమన్నారు, కోర్టు కేసులు గెలవట్టండి మానేయమన్నారు, పెళ్లి సంబంధాలు చూసుకోండి చేసేసుకోమని చెప్తుంది అమ్మ అని చెప్తా. ఏం తెలుసు అండి మీ అందరికీ అసలు? ఏం తెలుసు? అమ్మ ఎక్కడుంటుందో తెలుసా? బా దేవుడు ఎక్కడుంటాడో తెలుసా? ఈ మధ్యన కొత్త ట్రెండ్, అమ్మ పువ్వేయమ్మ పువ్వేయమ్మ పువ్వేయమ్మ. అరగంట తర్వాత దేవుడు పువ్వు పెట్టిన తర్వాత ప్రతి పువ్వు రాలుతూనే ఉంటుంది కిందకి. ఆ పువ్వు గట్టిగా ఉన్నంతసేపే నిలబడి ఉంటుంది దేవుడి దగ్గర. అది ఆటోమేటిక్గా పువ్వు వడిలిపోవడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి రాలి పడిపోతూ ఉంటాయి. అది జనాలకి బుర్రకు అర్థం కావాలి కదా. ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తారు? దేవుడితో చెలగాటాలేంటి? సరే, నిజంగా మీకు దేవుడు పలుకుతున్నాడు, మీ దేవుడి గుట్లో కూర్చుని రోజు వేయించుకుని దేవుడు పెట్టుకోండి. ఆ పువ్వు వేసే బదులు ఆ వాళ్ళు ఎవరన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీర్చమని అడగచ్చు కదా. పోనీ అమ్మవారి మాట వింటే, అమ్మా పువ్వేయి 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 అనకపోతే సమస్యలు తీర్చమ్మా, మలానా వాళ్ళు కష్టపడుతున్నారు, ఆ విమానం కోలకుండా చూడమ్మా అని చెప్పి చెప్పచ్చు కదా. అప్పుడు ఎందుకు విందా అమ్మ? అప్పుడు ఎందుకు విందా అమ్మ? అమ్మవారిని కౌగులించుకుని శుభ్రంగా కౌగులించుకుని ఒళ్ళో పెట్టేసుకుని ఇప్పుడు చెప్పు ఎవరికి గవ్వలేయమంటారు? ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి, లేకపోతే శివుణ్ణి పెద్దగా చేసేసి అది తీసుకెళ్ళి రుద్రాభి రుద్రాభిషేకాలు చేశామని చెప్పి నీళ్ళల్లో ముంచటాలు. అసలు ఎంత నిష్ట గల వాళ్ళు చేస్తారు, ఎవరు చేస్తారో తెలుసా అసలు? ఇవన్నీ ఊరుకుంటున్నారు చూస్తున్న వాళ్ళు కూడా. ఏం చేస్తాం? ఎవరు చేయాలో తెలియదు, ఎవరు చేయకూడదో తెలియదు. రోడ్ల మీద కూడా గ్రామ దేవతలు అని చెప్పి పెద్ద పెద్దగా వెలుస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు. నేను కాదను. అక్కడ బ్రష్లు చేసుకోవడం చేతకాని వాళ్ళు, స్నానాలు చేయడం చేతకాని వాళ్ళు కూడా కుంకుమ ఇచ్చేస్తూ ఉంటారు తెలుసా అండి? ఎంత భ్రష్టు పట్టిస్తున్నారంటే హిందూ మతాన్ని అంత భ్రష్టు పట్టిస్తున్నారు. ఇంత ఇంత దిగజారిపోతున్నారా మీరు? మాకులాగా వ్యూస్ కోసం చేసుకోండి, వీడియోలు చేయండి మాకులాగా. మళ్ళీ ఇదే అమ్మని పెట్టుకుని ఒళ్ళో పెట్టుకుని వాళ్ళు టిక్ టాక్లు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ వీడియోలు చేసుకుంటూ ఉంటారు. మీరేంటి ఎదుటివాడి జాతకం చెప్పేది? మీకేం తెలుసు అని చెప్తారు ఎదుటివాడి జాతకం? అసలు గవ్వలేస్తే జాతకం వచ్చేది ఏంటి? వాడి నక్షత్రం ఏంటి? వాడికి అవుతుందా అవదా, ఏమవుతుందని తెలియకుండా ఇంత దారుణమా? మీకు కరెక్ట్ అనిపిస్తుందేమో కానీ నాకైతే కరెక్ట్ అనిపించట్లా. మరి మీకేమనిపిస్తుందో చెప్తే మీ బాటలో నేనే నడుస్తాను. ఓకేనా?